Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఎంత బాగున్నానంటే ఫస్ట్ డే ఆఫ్ హాలిడేసే ఎయిట్ వరకు లేవలేదు. ఆబ్వియస్లీ మనకి మెలకువ వచ్చేస్తుంది ఫోర్ ఓ క్లాక్ నుంచే. అన్నీ అలా మాపేసి కళ్ళు మూసుకుని మళ్ళీ గట్టిగా పడుకున్నా. ఇంకా ఎయిట్కి బాగోదని లేచాను అనమాట. లేచిన తర్వాత first thing main door open చేస్తే సూరిపండు మాకు ఇంటికి ఎదురుగానే వచ్చేసి, అక్క లేచావా అన్నాడు. లేచాను లేచాను మళ్ళీ వస్తానని చెప్పి ఫ్రెష్ అయ్యి వచ్చి చక్కగా ముగ్గు అన్నీ వేసుకున్నాను. మా వాచ్మెన్ అప్పటికే తుడిచి మాప్ పెట్టేశాడు. సో ఇలాగా చాలా బ్రైట్గా స్టార్ట్ అయింది వెడ్నెస్డే. బై the way, నిన్న సంకటహర చతుర్దశి. సో నేను ఈవినింగ్ పూజ చేసుకుంటాను కదా, ఉండ్రాళ్ళు అన్నీ చేసి. అంతే, ఇవాళ ఈ వీడియో డెడికేటెడ్గా సంకటహర చతుర్దశి మీదనే ఉంటుంది. నేనేమి పూజా విధానం అవన్నీ ఏమీ చెప్పను, మిమ్మల్ని టెన్షన్ పెట్టను. ఎందుకంటే యూట్యూబ్లో వేల వీడియోలు ఉన్నాయి ఎలా చేసుకోవాలి అని. ఒకసారి మొక్కలన్నీ చూసుకుని పొద్దున్నే ఆ పచ్చదనం చూస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా ఏం వండాం ఏం తిన్నాం అన్నది ఏమీ తీయలేదు, because ఏమీ చేయలేదు కాబట్టి. ఇది ఈవినింగ్ ప్రణవ్యన్ డాన్స్కి దింపి వస్తుంటే మా అపార్ట్మెంట్ బయటన కొన్ని మందారం మొక్కలు ఉంటాయి. నిన్న ఒక మొక్కే ఆరు పూలు పూసింది. అండ్ ఆల్రెడీ గత రెండు రోజులుగా సేకరించుకుని దాచిపెట్టుకున్న పూలు అన్నీ బయటకు తీశాను. ఒక గరిక పోచ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఎక్కువ తెద్దామంటే కొన్ని కారణాలు మనం బయటకు ఎక్స్ప్రెస్ చేయలేమండి. ఒక చూడకూడని సిచ్యువేషన్స్ అవన్నీ చూశాను, సీన్స్. ఇంక అందుకే నాకు చేతులు పెట్టి తేవాలనిపించలేదు. ఇదొకటి కొంచెం మంచి ప్లేస్లో ఉంటే పీక్కొచ్చా అనమాట. వెల్, పూజకన్నీ సిద్ధం చేసుకుంటూ బయట అయితే ఇలా ముగ్గేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గూగుల్లో ఉంటాయి. తీసి నాకు వచ్చిన విధంలో నేను మార్చుకుంటూ మలుచుకుంటూ వేసుకుంటూ ఉంటాను. నా దగ్గర ఎన్ని కలర్స్ అంటే ప్రతి పండగ వచ్చినప్పుడల్లా మనం పూలు కొనుక్కోవడానికి అలా మార్కెట్కి వెళ్తే కలర్స్ ఉంటాయి. కావాలా ఏమైనా కొనుక్కుంటావా అని మా ఆయన అడుగుతారు, because నేను ఇలాంటివి సరదా పడతానని. అలాగా తెలిసి తెలియక ప్యాకెట్ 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 కొనేసి అలా పెట్టుకుంటుంటే నచ్చక ఆ మధ్య డీమార్ట్కి వెళ్ళి డబ్బాలు తెచ్చి వీటిలో నింపుకున్నాను. ఇప్పుడు ఎంత బాగుందో, ఏం కావాలన్నా అలా చక్కగా పరుచుకొని చూసుకుంటూ వేసుకుంటూ ఉన్నాను. సంహౌ ఇలాంటి ఏమంటారు ఒక ముగ్గు కళాఖండాన్ని కళాఖండం అయితే మొత్తానికి పూర్తయింది. ఇది చూస్తుంటే పాత రోజుల్లో మన మైథాలజీ సినిమాల్లో దేవుళ్ళు రాక్షసులు ఫైటింగ్ చేసుకుంటున్నప్పుడు ఈ బాణాలు వదులుతారు చూడండి, నాకు అలాగే అనిపించి ఎంత నవ్వు వచ్చిందో. మొత్తానికి ఫైవ్ ట్వంటీ అయింది ముగ్గేసేటప్పటికి. అప్పుడెప్పుడో ఫోర్ ఫార్టీకి కూర్చుంటే మనం కొంచెం స్లో అనమాట ముగ్గు విషయంలో. సమ్హౌ ట్రై చేస్తాం బాగానే.
ఫ్రెష్ అయిన తర్వాత చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. సంకట నాశ గణేష స్తోత్రం చదువుకుంటూ, ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం ఇలాంటివన్నీ వస్తాయి కదా, నేను సరిగ్గా చెప్పుండను మీకు. వెల్, మొత్తానికైతే అటుకులు, బెల్లము, బనానా నైవేద్యం పెట్టాను. ఎందుకు అంటే ఉండ్రాళ్ళు చేస్తే నైట్ తినడానికి నేను ప్రణవ్య తప్ప మా ఇంట్లో ఎవరూ లేము. మోరోవర్ మాకు లంచ్కి వండిన రైస్ అసలు ఓపెన్ కూడా చేయలేదు cooker. So I don't want to waste food అండి. మనకి చిన్నప్పుడు చెప్పేవాళ్ళు కదా, దేవుడు క్షమించడు, ఫుడ్ వేస్ట్ చేయకూడదు అని. నేను అదే పాలసీ మా అమ్మాయికి చెప్పాను, we should not waste food. ఈ ఫుడ్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్తూ పెంచుతున్నాం. అలాంటప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాలి కానీ బ్యాడ్ ఎగ్జాంపుల్గా కూడా ఉండకూడదు అని. వెల్, మొత్తానికైతే పూజ అంతా అయ్యింది చక్కగా. నేను పూజ చేసేటప్పుడు వీడియోస్ ఎందుకు తీయనంటే ఫోకస్ నాది ఎంతసేపు దేవుడి మీదే ఉండాలి, ఈ ఫోన్ మీద ఉండకూడదు అని. హారతి ఇచ్చిన తర్వాత ఇంక నేను ఆ భక్తి భావనలో నుంచి వచ్చేస్తానన్నమాట వ్లాగింగ్ భావనలోకి. అందుకని చెప్పి చక్కగా మొత్తానికి పూజాన్ని పూర్తి చేసుకున్నాము. మరి లెఫ్ట్ ఓవర్ రైస్ ఉండిపోయింది, వండింది లెఫ్ట్ ఓవర్ అని కూడా అనలేం, రైస్ ఉండిపోయింది అని చెప్పావు కదా సుచిత్ర అంటారు కదా. దాన్ని నేను మీకు ఆల్రెడీ వాము అన్నం రెసిపీ చూపించాను. ఆ వాము అన్నం తయారు చేసేసానండి. ఉల్లిపాయలు కట్ చేసుకుని ఎక్కువ ఉల్లిపాయలు వేసేసుకున్నాము వామును. చక్కగా అవి వేగిన తర్వాత సాల్ట్ యాడ్ చేసి మార్నింగ్ కుక్ చేసిన రైస్ని పొడి పొడిగా చేసేసి కలిపేసుకున్నాం. సో ఈ విధంగా సంకటహర చతుర్థిని కానిచ్చేసాను. ఉల్లిపాయ తిన్నావా పూజ చేసుకుని అంటే నేను మార్నింగ్ నుంచి ఎటువంటి ఉపవాసం లేను కాబట్టి నార్మల్గా పూజ సాయంత్రం చేసుకున్నా. I don't want to skip the puja అంతే. So that's all for today's video. Thank you for watching. రేపు కొంచెం లాంగ్ వీడియోలోనే మీకు దర్శనం ఇద్దామని ఆశిస్తూ ఇవాళకి సెలవు. బాయ్.